రైతులందరికీ నమస్తే. మదనపల్లి అప్డేట్ అయితే వచ్చింది. మదనపల్లి ఈరోజు ప్రస్తుతానికి సూపర్ టాప్ ఐదు వందలు, క్లాస్ కాయలు ఏమన్నా ఉంటే నాలుగు వందల నుంచి నాలుగు పది ఇరవై ముప్పై ఐదు వందల వరకు అయితే క్లాస్ కాయలు ఉన్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ యావరేజ్ అయితే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు ఎక్కువ లాట్లు అయితే పడ్డాయి. ఇంకా గోళీలు థర్డ్ క్వాలిటీ ఏమన్నా ఉంటే నూట యాభై రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీ ఉన్నాయి. ఇది మదనపల్లి అప్డేట్న. మీరు బ్యాక్గ్రౌండ్లో చూస్తున్న తోట వచ్చి మనదే Graduate Farmerది. సో ఈ తోట మనం తీసుకున్న జాగ్రత్తలు అడ్వాన్స్గా స్ప్రే చేయడం కానీ, మచ్చకి కానీ అడ్వాన్స్గా స్ప్రే చేయడం, మన చెట్లకి ఏమన్నా మచ్చ ఇట్లా వర్షాలు పడేటప్పుడు అడ్వాన్స్ కానీ డ్రిప్పుల్లో మనం స్ప్రే చేయలేని సమయంలో సిఓసి కానీ సల్ఫర్ కానీ వదులుకోవాలి. మరియు ఈ ఈ విధంగా గ్రోత్ రావడానికి గల కారణాలు మనం తక్షణ అనేది అయితే వదలడం జరిగింది. ఈ వరకు సిక్స్ టైమ్స్ అయితే తక్షణ వదిలినాము. ఒక్కసారికి నాలుగు లీటర్లు తక్షణ, నందక టూ టైమ్స్ అయితే వదిలాము, మరియు భూవరము వదిలాము. సో మీకు ఎవరికైనా తక్షణ నందక భూవరం కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకు కాల్ చేయండి. తక్షణ నందక భూవరం అయితే బుక్ చేయడం జరుగుతుంది. Thank you.